భారతదేశంలో ఉన్న భారతీయులందరూ కూడా విదేశీ వస్తువుల మీద మోజు పడుతున్నారు. వీలైనంత వరకు దూరం పెట్టాలి. స్వదేశీ ఉత్పత్తులు ఎందుకు కొనుగోలు చేయడం లేదు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్వదేశీ ఉత్పత్తుల మీద దృష్టి సారించాలి. సూపర్ బజార్లను ఏర్పాటు చేయాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో సూపర్ బజార్లు ఏర్పాటు చేశారు. చేనేత వస్తువులు కానీ అన్నీ ఏవైనా కానీ దొరికేటివి, నాణ్యమైనవి, తక్కువ ధరలో వచ్చేటివి. ఇప్పుడు అంతా కూడా విదేశీ మోజులు పడి మన ఇక్కడ మన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉత్పత్తి అయ్యే వస్తువులని కొనుగోలు చేయడం చాలా బాధాకర విషయం. ఎందుకు కొనుగోలు చేయడం లేదు? నాణ్యంగా లేవా? ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి. ఎక్కడో విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చి భారతదేశం పెట్టే బదులు ఈ భారతదేశంలో ఉన్న యువతి యువకులు పారిశ్రామికవేత్తలుగా తయారు చేసి ఇక్కడ ఉత్పత్తులు తయారు చేపించేలా వాళ్ళకి శిక్షణ తరగతులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే, సబ్సిడీ రూపేణ అవకాశం కల్పిస్తే స్థానికంగా ఉన్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ప్రభుత్వాలు ఎందుకు దృష్టి సారించడం లేదు? మనము జీడిపి మనకు పెరుగుతుంది, కానీ ఆర్థికంగా మన భారతదేశం ఎందుకు ఎదగలేకపోతా ఉంది? కారణాలు ఏంటి? మళ్ళా మేక్ ఇన్ ఇండియా అంటున్నారు. మళ్ళీ మేక్ ఇన్ ఇండియాలో ఎంతవరకు మీరు ఉత్పత్తులను ప్రజల్లో తీసుకుపోతున్నారు? ప్రచారం మరింత విస్తృతంగా తీసుకుపోవాలి. యంత్రాంగాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా సూపర్ బజార్లను స్వదేశీ ఉత్పత్తులను ఇక్కడ తీసుకొచ్చి తయారీ వాళ్ళు ప్రజలకు అందిస్తే ప్రజలు కొనుగోలు చేస్తారు. ఇక్కడ చూడండి, కల్లూరు ఎస్టేట్లో పెద్ద ఆర్థికంగా ఎదిగే పరిశ్రమలు మూతపడిపోయినాయి. ఎందుకంటే మార్కెటింగ్ లేదు. మార్కెటింగ్ చేసేందుకు ప్రభుత్వం సరైన ప్రోత్సాహం లేదు, అదే మూతపడిపోయినాయి. మళ్ళా పరిశ్రమలను ఎక్కడో విదేశాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టే బదులు స్వదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించి ఉత్పత్తులను తయారు చేసి ఇక్కడ పండించే పంటను ఇక్కడే అందించేలా, ఇప్పుడు రైతు బజార్లో ఏ విధంగా తీసుకొచ్చారు ప్రభుత్వం, అదే విధంగా సూపర్ బజార్లను ఏర్పాటు చేయండి. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉత్పత్తులైనా సరే అక్కడే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మేక్ ఇన్ ఇండియా కూడా ఒకవేళ విదేశీ వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇక్కడ ఉత్పత్తులు తయారు చేస్తే ఇక్కడ వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. అయితే లాభాలంతా మళ్ళా ఆ దేశానికి వెళ్ళిపోతున్నాయి. ఈ విషయం దృష్టి సారించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నేను కోరుతున్నాను.